రేవంత్ రెడ్డి ఒక్కొక్క మహిళని మా గవర్నమెంట్లో ఇరవై నెలల పాలనలో ఒక్కొక్క మహిళని కోటీశ్వరాలను చేసిన అనుకుంటా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మీ ఊర్లో ఎవరైనా ఆ మహిళ అలాంటి మహిళలు ఎవరైనా ఉన్నారా?
ఈ చుట్టుపక్కల కూడా లేరు. మా ఊరు దాకెందుకు చేస్తా అని అంటాడు, కానీ అయింది ఎక్కడ? అయింది ఎక్కడ లేదు.
ఓకే.
ఎక్కడన్నా ఉన్నారా చూపివాను. కొన్ని మా ఇక్కడ మన రాష్ట్రంలో ఎవరన్నా నేను కోటీశ్వరాలు అయిందని ఎక్కడన్నా ఒక్కరిని వచ్చి చెప్పమను.
ఏమో అంటుండు కదా మరి, అయినాము చేసినాము అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఆయన ఆయన అంటాండే పెద్ద మనిషి ఆయన అంటాడు, మనం ఏం చెప్పగలుగుతాం? అది చూ కనబడేటోళ్ళకు చూసేటోళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా. అయినా మరి నిజంగానే కోటీశ్వరులు కాదు, లక్షాధికారే కాలేదు, కోటీశ్వరు దాకా తర్వాత
మహిళలకు ఇరవై ఐదు వందలు అని చెప్పిండు,
ఏడొచ్చినాయి ఇరవై ఐదు వందలు? ఏ ఒక్క రైతు ఏ ఆడబిడ్డ కన్నా వచ్చినాయా?
పెన్షన్దారులకి నాలుగు వేలు అని చెప్పిండు.
ఏడొచ్చినాయి గవే రెండు వేలు, నాలుగు వేలు ఏడ. ఇప్పుడు వికలాంగులకు ఆరు వేలు అన్నాడు, ఏడొచ్చినాయి గవే నాలుగు వేలు.
డిఫరెన్స్ ఏం కనిపించింది ఇప్పుడు ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి?
మాటల మాటల మనిషి అని, చేష్టల మనిషి కాదు, మాటల మనిషి రేవంత్ రెడ్డి గారు.
ఎవరు మాటల మనిషి?
ఇంకెవరు? ప్రభుత్వం ఎవరు చేస్తారు?
మాటల మనిషి.
ప్రభుత్వం పరిపాలించేది ఆయనే.
సో జనాలకైతే అర్థమైపోయింది, అరే రేవంత్ రెడ్డి మాటలే మాట్లాడుతూ ఉన్నాడు, పనులు అయితే ఏం జరగట్లేదు అనుకుంటా.
ఆయన సార్ అన్ని అబద్ధాలే ఆడతాడు, ఒక్కటి నిజం కూడా మాట్లాడు. ఏడ స్పీచ్ ఇచ్చినా కూడా ఒకరిని తిట్టడం తప్ప ఆయన ఏం చేస్తాడో చెప్పుకునే పరిస్థితి లేదు.
ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాము అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. కేసీఆర్ చేసిన కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల రైతులకు ఎలాంటి లబ్ధి లేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు.
ఎవరు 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 ఆనవాళ్ళు తీసేయలేరు.
ఓకే,
ఆయన తెలంగాణ గుండెల దేవుడు. ఆయన ఆయన ఎవరు ఆనవాళ్ళు తీసేస్తారు?
ఎవరు ఎవరు దేవురు?
కేసీఆర్ గారు. ఆయన లేకపోతే తెలంగాణ ఎక్కడిది అసలు?
ఓకే, రైట్.
సిద్ధించేదా తెలంగాణ? తర్వాత ముచ్చట అన్నీ మాట్లాడుకోవచ్చు, కానీ ఆ సిద్ధించిన దానికన్నా ఆయన గౌరవం ఉండిపోతుంది. అరే ఆయన దొంగ కావచ్చు, లంగ కావచ్చు, తిన్నడు కావచ్చు, వెనకేసుకోండి, అది ఏమైందో మనకేం తెలియదు. మాటలు ఎన్నైనా అంటాం, అబద్ధాలు ఎన్నైనా మాట్లాడతాం.
అవును.
ఇప్పుడు నన్ను అవతలోడు వాడు దొంగ లంగ అని చెప్పేటోడు కూడా ఉంటాడు. అది నిజమేందో ఇంటి వాళ్ళకి తెలుస్తా కదా.
ఇప్పుడు మీరేం పని చేస్తారు?
నేను వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తారు. ఇప్పుడు ఒక ఒక రైతుగా కాళేశ్వరం ప్రాజెక్టు తోటి లబ్ధి పొందిలా పెద్దయినా మీరు?
మా దాకా అందలేదు, మా దాకా ఆ ప్రాజెక్ట్ వాడ నీళ్ళు అందలేదు, చుట్టుపక్కల అందినాయి. వాళ్ళైతే బతికెళ్ళుగా అందినాయి, మాకు అందలేదు కావచ్చు.
అంటే మీ మీ ఊరు చుట్టుపక్కల అందినాయి.
మాకు అందనంత మాత్రాన అది వేస్ట్ అవుతుందా? కాదు కదా.
అవును. ఓకే.
ఇప్పుడు కొన్ని ప్రాజెక్టులు అయినా కొద్దీ వెనకాల వస్తూ ఉంటాయి, దాని దానివల్ల వాటర్ గ్రౌండ్ పెరుగుతుంది. ఇప్పుడు పక్క వీళ్ళలో ఒక డ్యామ్ ఉన్నది అనుకో, ఆ డ్యామ్ నిండుగా నీళ్ళు ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, దానివల్ల బోరు పోతుంది.
అవును.
ఆ నీళ్ళ పుణ్యమే కదా ఈ బోరు.
అంటే ఎలా అలా మీరైతే లబ్ధి పొందిల్లు,
బో ఇప్పుడు బోరు ఉపలబ్ధి, నీళ్ళు అండర్ గ్రౌండ్ పెరిగిందంటే దాని పుణ్యమే కదా.
దాని పుణ్యమే. అవును.
ఆ నీళ్ళే రాలే కావచ్చు, కాలువ రాలే కావచ్చు, నీళ్ళు రాలే కావచ్చు. ఆ కాలువ మరగట్టి మేము పట్టుకుంటలేము, ఎందుకంటే మేము ఎగ్గడ్డ ప్రాంతంలో ఉన్నాము. ఆ నీళ్ళు రావాలంటే ఇంకా మాకు ఇంకా చాలా కష్టమైన వస్తాయి అవి కూడా
ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే మేము గెలవబోతున్నాం అన్నట్టుగా చెప్తా ఉన్నాడు.
కష్టం. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే ఉన్నోళ్ళు అందరూ ఓడిపోతారు, ఒక్కరు కూడా గెలవరు. ఆయన గెలుస్తాడా అని ఇంతకు,
ఎవరు, రేవంత్ రెడ్డా?
ఆయన గెలుస్తాడా అని ఇంతకు.
రైతుల పక్షపాతి కాదు ఆయన.
ఇప్పుడు గత ప్రభుత్వం కేసీఆర్ పాలన గురించి చెప్పాలంటే ఏం చెప్తావు? ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
ఆయన చెప్పింది చేసి తీరిండు.
ఎవరు?
కేసీఆర్ గారు.
కేసీఆర్. ఓకే.
ఈయన చెప్పింది చేయలేకపోతాడు.
రేవంత్ రెడ్డి.
ఎప్పటిదాకా నాకు అప్పు పుడతలేవు, అప్పులో నన్ను దొంగలు చూసినట్టు చూస్తాడని ఆయనే చెప్పుకుంటే ఇక అప్పు ఏడ పుడుతుంది, రాష్ట్రం ఏడ అభివృద్ధి అవుతుంది?
మరి అది నిజం కదా, నిజం కదా అది.
అప్పు పుడతలేదని చెప్పుకున్నప్పుడు పెద్ద మనిషి ఎట్లయితే, ఇప్పుడు నీ ఇంటి యజమాని నాకు అప్పు పుట్టించుకునే తెలివి ఉండాలి, తెచ్చుకురావాలి, తీసుకురావాలి అంతే. నేనే పోయి పెద్ద మనిషి దగ్గర పోయి నాకు అప్పు ఇత్తలేడా ఎవడు, నువ్వు ఇయ్యవా అంటే ఇంకా ఆయన ఇస్తాడా? ఇచ్చేటోడు ఇస్తాడా? వాడే వచ్చి నాకు చెప్పుకుంటాడు అప్పు పుడతలేదు అని, నేను ఇస్తే వాడు నాకేడ తిరిగి ఇస్తాడు అనుకోడు ఆ పెద్ద మనిషి.
కానీ వాస్తవంగా కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పులు చేసిపోయిండు అన్నట్టుగా చెప్తా ఉంటాడు కదా రేవంత్ రెడ్డి.
అప్పులు చేస్తే అభివృద్ధి చేసిండు కదా. అప్పులు ఉట్టిగానే అయినాయా? జిల్లా జిల్లాకు జిల్లా జిల్లా కలెక్టరేట్లు ఉట్టిగానే అయినాయా?
దాని దా దానికి మితి.
అంతకుముందు జిల్లా కలెక్టరేట్లు ఉండేనా? ఒక జిల్లాలో కలెక్టరేట్ ఉంటే ఆఫీసులు ఎక్కడ ఉండే? ఒక్కొక్క ఆఫీస్ ఒక్కొక్క దగ్గర ఉండే.
అవును.
ఒక మనిషి పోతే ఒకరోజు పని కాకపోయేది, వాడు పది సార్లు తిరగవలసి వచ్చేది. ఇరిగేషన్కి పోతే ఒకసారి, ఇంకో దగ్గర పోతే ఇంకోసారి, ఎంఆర్ఓ దగ్గర పోతే ఎంఆర్ఓ ఫైల్ తేవాలంటే ఇంకో దగ్గర, ఆఫీసులు అన్నీ ఎక్కడెక్కడో ఉండేది. ఇప్పుడు ఒకటే కలెక్టర్ బంగ్లా కట్టి ఆ బంగ్లాల్ని అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిండుగా, అది డెవలప్ కాదా?
రైతు రాజు ఒక రైతుగా అనుభవించినాం కాబట్టి అడుగుతున్నా. సరే, ఇప్పుడు ఈ కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్లు, కరెంటు ఇవన్నీ చూసిళ్ళు. ఆ గవర్నమెంట్ ఒకవేళ ఏర్పడకపోయి ఉంటే, కొట్లాడకపోయి ఉంటే తెలంగాణ.
కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు తీగల మీద తెలంగాణ వస్తే తీగల మీద బట్టలు ఎండి వేసుకోవాలన్నారు. తెలంగాణ వచ్చినాక పదహారు నెలలనే కరెంటు ఇరవై నాలుగు గంటలు నడిచింది. ఎవని పుణ్యం? అప్పులు ఎందుకైనాయి? తర్వాత ఆ కరెంటును ఉత్పాదన చేసి తీసుకురావడం గొప్ప కదా. నువ్వు అప్పు చేసినావు అంటే అది తేవడానికి అప్పు కాదా మరి?
అంటే తెలంగాణకు ఏం కావాలో అది చేసిండు ఫస్ట్.
ఇప్పుడు ఫస్ట్ కరెంటే కావాలి, కరెంట్ లేకపోతే మనిషి జీవితమే చీకటి కదా.
అవును.
హైదరాబాద్లో ఒక నిమిషం కూడా కరెంటు పోదు. అంతకుముందు ఉండేనా? తెలంగాణ రాకముందుకు, కేసీఆర్ ప్రభుత్వం రాకముందుకు? అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఏళ్ళు చేసిందిగా, పదేళ్ళు తెలంగాణ టీడీపీ చేసింది కదా, ఏం చేసింది మరి? అది ప్రజలలో ఉండాలి కదా, తెలియదా అందరికీ? నాకు నాకు తెలిసినంత ఇవాళ రేపు అందరూ సామాన్య మానవుడికి కూడా అన్నీ తెలిసిపోయినాయి ఇప్పుడు. ఒకప్పుడు తెలియకపోయేది, పల్లెటూళ్ళు ఉన్న వాళ్ళకి ఏం తెలియకపోయేది. ఇప్పుడు టీవీలు చూస్తాను, మొబైల్ పట్టుకుంటారు, ఏ అర నిమిషంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది.
అవును.
అందరూ చైతన్యవంతులైనరు.
ఇప్పుడు ఎట్లా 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 ఉండబోతుంది ఇప్పుడు? ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ ఒకవేళ నిలబడితే ఇప్పుడు అనుకున్న సీట్లు సాధిస్తారా?
చెప్ ప్రభు
ఇప్పుడు మేము వంద సీట్లు గెలుస్తాము అన్నట్టుగా కాన్ఫిడెంట్గా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
మరీ ఇది గెలిస్తే పది మంది గెలవచ్చు, అంత కొడితే అంతే.
అంత కొడితే పది మందే, మరి వంద అంటుండు, వంద అంటుండు.
నాకున్న లోక జ్ఞానం ప్రకారం ఇక వందకు వంద కొడతాడంటే ఆయన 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 జ్ఞానం అది, మనం ఏం చెప్పగలుగుతాం?
అది రేవంత్ రెడ్డి లోక జ్ఞానం అది.
అన్ని అబద్ధాలు ఆడు అబద్ధాలు ఆడే ప్రభుత్వంలోకి వచ్చిండు కదా.
అంత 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 వ్యతిరేకత.
ఏదైనా నిజం మాట్లాడే ప్రభుత్వంలోకి వచ్చిండంటే చెప్పులు, మీరు చెప్పులు.
సరే, ఇప్పుడు బస్సు పెట్టిండు, బస్సు బస్సు పథకం వల్ల మొత్తం ఆర్టీసీ లాభాల్లో ఉన్నది అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు.
లాభం రాదా మరి? ఎక్స్ప్రెస్ బస్సులకు టికెట్లు, ఎక్స్ప్రెస్ బస్సులో టికెట్లకు ఎవరు పోరు, ఎవరు పోతారు? నాటు వంటాడు అని అవసరం పడి హైదరాబాద్ పోతాడు, వాడికి మూడు వందలు టికెట్ వాడే. ఇది ఫ్రీ, ఇళ్ళ దానిలో గుంజుతలేడా?
సో ఈ ఇళ్ళ కలిపిండు.
ఇప్పుడు ఆడదాన్ని ఉత్తగా పంపుతాడు, మగవాని దగ్గర టికెట్ తీసుకుంటాడు.
మరి ఎట్లా ఉంది బస్సుల పరిస్థితి, ఎట్లా ఉంది మీకు?
బస్సులో ఎప్పటికీ ఆడవాళ్ళే ఉంటారు. ఇప్పుడు బస్సు పోయింది కదా, అలా మొత్తం ఫ్రీ బస్ మొత్తం మందిలో ఆరుగురు ఏడుగురు ఉంటారు మొగోళ్ళు. ఇక నా లెక్క విధి లేని టైంలో కూర్చున్న వాళ్ళకి ఐదు ఆరుగురే ఉంటారు, అందరు ఆడోళ్ళే ఉంటారు. మీరు ఏ బస్ అని ఎక్కి చూడాలి, యాభై మంది ఆడోళ్ళు ఉంటే అలా ఆరుగురు ఏడుగురు ఉంటారు మొగోళ్ళు.
అది కూడా ఇబ్బందిగా.
అది కూడా ఇబ్బంది కదా, వాళ్ళు నిలబడే ఉండాలి, అందరు వాళ్ళే ఉంటారు. ఎవడన్నా ముందుగా కూర్చుంటే పుణ్యమాని సీటు దొరికితే వాడు సీట్లు ఉంటాడు.